Hi friends, good morning. ఈరోజు నేను mango pappu ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చూడండి, నేను ఇప్పుడు చేసినట్టు మీకు రావాలంటే వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడే వస్తుంది అనమాట మంచిగా. చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకు సమ్మర్ అంటే తెలిసిందిగా మ్యాంగోస్ ఉంటాయి అందరి ఇంట్లో కూడా. ఇలా మ్యాంగో కూడా పప్పు చేసుకోండి, చాలా బాగుంటుంది. మ్యాంగోస్తో పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా మీ దగ్గర సమ్మర్ అయిపోయిన తర్వాత కూడా ఇంక ఉండాలంటే మ్యాంగోస్ కట్ చేసుకొని కొంచెం ఎండలో పెట్టుకొని అది ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. మనకు నచ్చినప్పుడల్లా mango pappu చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. దీనికైతే ముందుగా నేను కుక్కర్లో ఒక 2 గ్లాసెస్ పప్పు తీసుకున్నాను. చిన్న గ్లాస్ అండి, మనం టీ తాగుతాం కదా ఆ గ్లాస్, ఆ సైజు చిన్న గ్లాసు. ఆ గ్లాస్తో 2 గ్లాసెస్ వేసుకున్నాను. ఇది మంచిగా వాష్ చేసుకొని ఫస్ట్ కుక్కర్ పెట్టేసుకుంటున్నానండి ఈ పప్పు. ఎందుకంటే మ్యాంగోను కందిపప్పు అన్నీ కలిపేసేస్తే పులుపుకి అనేది పప్పు ఉడకదు. అందుకని నేను పప్పు సపరేట్గా ఉడకబెట్టుకుంటున్నాను. ఆల్రెడీ గోంగూర పప్పు వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుందండి. లేదు అలా నాకు అంత టైం అదే పర్లేదు ఇంకా టైం ఉంది అనుకున్న వాళ్ళైతే ఒక 20 మినిట్స్ మాత్రం కందిపప్పు నానబెట్టుకోండి. 20 మినిట్స్ నానిన తర్వాత అప్పుడు అన్నీ కలిపి ఒకేసారి కుక్కర్ పెట్టేసుకోవచ్చు. లేదు అంత టైం లేదన్న వాళ్ళు మాత్రం ఇలా ఫస్ట్ అయితే పప్పు కుక్కర్ పెట్టుకున్న 2 విజిల్స్ సరిపోద్దండి. ఎందుకంటే మళ్ళీ కుక్ అవుతుంది కదా మ్యాంగోతో కూడా. అందుకని ఒక 2 విజిల్స్ అయిపోయిన తర్వాత ఆపేసి చూడండి పప్పు ఎలా ఉడికిందో. నేను ఇంకా దాన్ని ఏం స్మాష్ చేయలేదు, ఎందుకంటే మళ్ళీ మరీ పేస్ట్ లాగా అయిపోద్దని. ఇప్పుడు ఆ పప్పుని అలా ఉంచేసుకొని ఇప్పుడు కట్ చేసుకుని ఒక మ్యాంగో తీసుకున్నానండి. ఆ కట్ చేసుకున్న మ్యాంగోస్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక మ్యాంగో తీసుకున్న మ్యాంగోకేమో ఇంకా మీరు టమాటా ఉంటే టమాటా యాడ్ చేసుకోండి, చింతపండు నచ్చితే చింతపండు యాడ్ చేసుకోండి. ఆల్రెడీ పులుపు ఉంటుంది కాబట్టి పులుపు సరిపోయినట్టు చూసుకోండి, ఇంకెక్కువ ఏం యాడ్ చేసుకోవద్దు. దీనికైతే నేను ఒక టమాటా ఏం వేయలేదు, జస్ట్ ఒక మ్యాంగో వేసాను. మ్యాంగో పీసెస్ ఇంకా ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ తీసుకున్నానండి చిన్న సైజు. ఇంకా పచ్చిమిరపకాయలు ఒక 3-4 వేసుకున్నాను తుంచేసి, అంతేనండి. కొంచెం పసుపు వేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేయచ్చండి, ఎందుకంటే ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది కాబట్టి నేను సాల్ట్ కూడా వేసేస్తాను అనమాట. అదనమాట. చూడండి పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. టమాటా ఇష్టపడిన కూడా టమాటా కూడా వేసుకోండి. టమాటా అంత మంచిది కాదని నేను టమాటా హెల్త్కి మంచిది, అదే మంచిది కాదు కదా, నేను టమాటా వేసుకోలేదండి. టమాటా నచ్చిన వాళ్ళు వేసుకోండి. కొంచెం జీలకర్ర వేసాను అంతే. ఇది మొత్తం మంచిగా వాటర్ వేసి కుక్ చేసుకోవాలండి, కుక్కర్లో పెట్టేసుకోవాలి. మా తర్వాత మంచిగా స్మాషర్ ఉంటే దానితో పప్పు గుత్తితో చక్కగా మెదిమేసుకోండి పప్పుని, చాలా బాగుంటుందండి చూడండి. ఇలా ఒకసారి కలిపి కుక్కర్ పెట్టేసుకోండి మొత్తం. అలాగ నెమ్మదిగా తిప్పుకోండి, మరి పేస్ట్ లాగా అయిపోద్ది.
నెక్స్ట్ మీకు ఎలా ఉంటుందో కూడా చూపిస్తానండి. అది ఉడికిన తర్వాత చూడండి ఇలా ఉడికిందనమాట. దీన్ని పచ్చిమిరపకాయలు కారం కూడా వేసుకోండి. నేను కారం వేయలేదు, ఎందుకంటే మా పాపకు పెడతాను కాబట్టి ఆల్రెడీ పచ్చిమిరపకాయలు 3 వేసానండి. ఆ స్పైస్ సరిపోద్ది నాకు. ఇంకా కారం ఎక్కువ వేసినా తినదు కదా పాప, అందుకని చెప్పేసి నేను ఇంకేమీ లేదు. కారం మాత్రం మీరు వేసుకోండి, ఎందుకంటే పులుపు కదా, మ్యాంగో పులుపు కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. గోంగూర పప్పుకైనా మ్యాంగో పప్పుకైనా కొంచెం కారం ఎక్కువే వేసుకోవాలి, చూసుకుని వేసుకోండి. నేనైతే ఏం వేయలేదండి, పచ్చిమిరపకాయ అదే సరిపోద్ది నాకు ఘాటు. పిల్లలు ఉన్న అలా చేసుకోండి, పర్లేదు తినేస్తారంటే కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను తిరగమాత వేసుకుంటున్నాను అండి. తిరగమాత నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ మాత్రం వేసుకున్నది, కరివేపాకు అవేం లేవండి. జస్ట్ నేను ఎండుమిరపకాయను, అల్లం వెల్లుల్లి, ఆవాలు, జీలకర్రతో పోపు వేసేసాను. మీ దగ్గర కరివేపాకు కొత్తిమీర ఉంటే అవి కూడా వేసుకోండి, పోపుకు చాలా బాగుంటుంది. ఏ పప్పుకైనా పోపే మెయిన్ అండి. పోపు టేస్ట్ పోపు మంచిగా వేసుకుంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ అనేది. చూడండి, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అది మంచిగా చిటపటలు అయ్యే వరకు బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇంక ఎండుమిరపకాయలకు 3 వేసుకున్నాను, అవి తుంచేసి వేసుకొని ఇంకా మీ దగ్గర ఇంగు ఉంటే ఇంగు వేసుకోండి. ఇంగు బాగుంటుందండి, మన డైజెషన్ పరంగానే బాగుంటుంది ఇంగు వేసుకుంటే. ఇంగు మాత్రం వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు అల్లం వెల్లుల్లి ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్ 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 టేస్ట్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు కనుక నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్ తప్పకుండా పెట్టండి, నేను తప్పకుండా చేసి పెడతాను. ఇదిగోండి లాస్ట్లో నేను ఇంగు కూడా యాడ్ చేస్తున్నాను. ఇంగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా నెయ్యి వేసుకొని పప్పు కలుపుకొని ఇంకా ఆవకాయ ఉంటే ఆవకాయ కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. అప్పడాలు దీని కాంబినేషన్ నేను ఇంకేం చేసుకోనండి, పప్పు చేశాను కదా, ఇంత అప్పడాలు వేపేస్తాను అంతేనండి ఈరోజు మాకు లంచ్లోకి. అంతేనండి. Thank you so much. Bye bye.